వారి స్పందనని తెలియజేసిందిగా కోరుచున్నాం సార్. మీ స్పందన తెలియజేయాల్సిందిగా.
మా పెద్దలందరికీ కూడా ఆ రోజుల్లో సుమారు అరవై డెబ్బై సంవత్సరాల క్రితమే ఎక్కువ మంది స్టూడెంట్స్కి ఉపయోగపడాలని ధర్మ సంస్థను ఏర్పాటు చేశారు. దాన్ని లెగసీగా మేము ప్రతి సంవత్సరం కూడా ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తూ సాధ్యమైనంత మంది విద్యార్థులకి ఫ్యూచర్ రెడీ, అంటే వచ్చే టెక్నాలజీని అందిపుచ్చుకొని ప్రపంచ జనాభాకి అందరికీ ఉపయోగపడాలి మన స్టూడెంట్స్ అనే.
D Divya Dikshita, please remove your mask. Okay. V Dharani Prasanna, P Dheeraj Kumar, K Shiny, B Lalitha Bharathi.
చక్కగా మాజీ సతీష్ గారు ఒక చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఈరోజు ఏదైతే ఆన్లైన్ ఎడ్యుకేషన్ బాగా ఇంపార్టెంట్ అయిపోయిందో, ఎవరైతే కొంత నీడెడ్ పీపుల్ ఉన్నారో వారికి ఈ యొక్క ట్యాబ్స్ ఇవ్వడం అనేది చాలా మంచి కార్యక్రమం. సుమారు నలభై ఐదు మందికి ఈ యొక్క వేదిక ద్వారా మనం మనం కూడా సహకారం చేయాలి, మనకు తోచిన చాట్లో కొంతమందికి సహాయం చేయాలని చెప్పి ఒక మనసు మనసు ఉండి ఇంత చక్కటి కార్యక్రమాన్ని వారు ముందుకు తీసుకురావడం జరిగింది. మొట్టమొదటిగా వారి ట్రస్ట్ వారికి, వారి కుటుంబ సభ్యులకి ప్రత్యేకంగా ఈ వేదిక ద్వారా వారికి ధన్యవాదాలు తెలియపరచుకుంటాను. అదేవిధంగా ఈ కాలేజీ చూస్తే చాలా చక్కగా కాలేజీలో పిల్లలందరినీ కూడా సొంత పిల్లలాగా ట్రీట్ చేస్తూ వారికి ఏ విధంగా చదువుకుంటే వారికి భవిష్యత్తు వస్తుంది, ఏదో వ్యాపార దృక్పథంతో కాకుండా ఒక సేవా దృక్పథంతో ఇక్కడ మా దగ్గర చదువుకున్న పిల్లలందరూ కూడా అభివృద్ధి చెందాలి, అన్ని రంగాల్లో ముందుండాల ముందుండాలని చెప్పి నీ మేనేజ్మెంట్ కూడా అనునిత్యం మీ గురించి ఆలోచన చేస్తుంది. దాని అనుగుణంగా మీరు కూడా బాగా చదువుకొని ఈ యొక్క సంస్థకి, మీ తల్లిదండ్రులకి మంచి పేరు తెచ్చే విధంగా మీరందరూ కూడా చదువుకోవాల్సిన బాధ్యత మీకుంది. ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏర్పడ్డాక మీకు ఎక్కడ కూడా ఆర్థికంగా ఇబ్బంది లేకుండా ఉండే విధంగా ఈ ప్రభుత్వం కూడా అన్ని విధాల జగన్మోహన్ రెడ్డి గారి చదువు మీద బాగా కాన్సన్ట్రేట్ చేసి అటు ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు అమ్మఒడి కానివ్వండి, అదేవిధంగా పెద్ద చదువులకి ఫీజు రింబర్స్మెంట్ కానివ్వండి, హాస్టల్ వసతికి జగనన్న వసతి దీవెన కానివ్వండి, అటు మధ్యాహ్నం పూట భోజనానికి జగనన్న గోరుముద్ద కానివ్వండి, అదేవిధంగా జగనన్న విద్యా కానుక అని చెప్పని మొన్న పిల్లలందరూ కూడా పుస్తకాల పంపిణీ కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా క్వాలిటీగా చేసుకుంటూ వెళ్ళి పిల్లలు చదువు మాత్రం చదువుకోవాలి, వాళ్ళు ఎవరు కూడా ఆర్థికంగా ఇబ్బంది ఉండకూడదని అటు ప్రభుత్వం కానీ అదేవిధంగా ఇటు మీ మేనేజ్మెంట్ సంస్థ కానీ అనునిత్యం కూడా మీ యొక్క శ్రేయస్సు కోసం తపన పడుతున్నారు. దాని అనుగుణంగానే మీరందరూ కూడా వారు చేసిన సహకారాలను గుర్తుపెట్టుకొని చక్కగా చక్కగా చదువుకొని చక్కగా చదువుకొని మీ యొక్క సంస్థకి మంచి పేరు తీసుకురావాలి. మీరు కూడా సంఘంలో మంచి పేరు తీసుకొని మరి మంచిగా అభివృద్ధి చెందాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి నాకు ఇంత చక్కటి అవకాశం, ఎందుకంటే జనరల్గా వాళ్ళు అంత ట్యాబ్ ఇచ్చినప్పుడు వాళ్ళు ఇచ్చేసుకోవచ్చు, కానీ నా మీద అభిమానంతో నన్ను పిలిచి మీకు ఇలాగా కలిపినందుకు మరొకసారి మాజీ సతీష్ గారికి, ఈ కాలేజీ యాజమాన్యానికి మరొకసారి ధన్యవాదాలు తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.